జోహార్ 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 డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్. జోహార్ జోహార్. వర్ధిల్లాలి అంబేడ్కర్ పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేడ్కర్ పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనను, స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని 26 నవంబర్ 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్నాం. ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. మీ గురువు పూలే ఆలోచనతో, మీ వారసుడు కాన్షీరాం పని విధానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్.
గత 144 వారాలుగా మన అంబేద్కర్కి పూలమాల సమర్పించుకుంటున్న మన ప్రభుత్వ వారికి, ఇంటర్నేషనల్ వారికి మరియు ఘట్కేసర్ అంబేద్కర్ యువజన సంఘం సభ్యులకి అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి అందరికీ కూడా జై భీమ్లు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పడిగం ప్రవీణ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఆయన చెప్పిన మాట కూడా మనము దాన్ని అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈరోజు మన అంబేద్కర్ యొక్క భావాలని మనము సమాజంలో మన కింది స్థాయి వాళ్ళకి, అంటే నెక్స్ట్ తరాలకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనము చేపడుతున్నాం ఇక్కడ. సో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాము. సో ఇప్పుడు ఇంకోటి, ఇక్కడ మన విచ్చేసిన మన రఘు ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఏంటంటే రఘు ఉన్నాడు. అతనికి అంటే ఆయన తక్కువ చదువుకోకపోయినా సరే కానీ ఆదర్శాలు, అంబేద్కర్ యొక్క ఆదర్శాలు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, ఇన్స్పిరేషన్తో గత ఇప్పుడు ఈ అంబేద్కర్ గారికి మనము కలర్ ఇచ్చడం కానీ ఇటువంటి కూడా మనం చేస్తున్నాము. సో అలా ఇంకా ఎడ్యుకేటెడ్ ఇంకా ఏ రకంగా చేయొచ్చు అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఇంకా మనం అంబేద్కర్ యొక్క ఆశయాలని, మన హక్కులని తెలుసుకోకుండా మనం రాజకీయ నాయకులు ఈ రోజు మనల్ని హక్కులని వాళ్ళ రాజ్యాంగాన్ని వాళ్ళు తెలుసుకొని మనల్ని శాసిస్తున్నారు. నిజానికి చెప్పాలంటే మనకు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము మనకి ఏదైనా దాన్ని ఉపయోగించుకొని మన జీవితాలు బాగుపడతాయని చెప్పి మనం అనుకున్నాం. కానీ అది మనము పక్కన పెట్టేసి మనం ఇంకా వాళ్ళ వెనకాలనే మనం పరిగెడుతున్నాం ఇంకా. సో దాన్ని మనం గ్రహించి మన నెక్స్ట్ తరాలకు కూడా మనకు మన రాజ్యాంగాన్ని విలువని మనం తెలియజేయాలని చెప్పి అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సో అందరికీ జై భీమ్.
భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం గత 143 వారాలుగా ఘనంగా పురస్కరించుకొని 144వ వారం పురస్కరించుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పడిగం ప్రవీణ్ అన్న, కార్యదర్శి అంబేద్కర్ సంఘం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా జిజావుబాయి తల్లి జిజావుబాయి గారి 426వ జయంతిని పురస్కరించుకోవడం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశానికి ఆయన యొక్క సేవలు ఏ రకంగా అందించడం జరిగిందో మనందరం కూడా చూడడం జరిగింది. ఆ యొక్క మహాపురుషుణ్ణి తయారు చేసిన తల్లి జిజావుబాయి గారి స్ఫూర్తిని కూడా మన భారతదేశంలో ఉన్న తల్లులందరూ కూడా పుణికి పుచ్చుకొని భారతదేశంలో పుట్టే ప్రతి ఒక్క బిడ్డను కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా తయారు చేసే బాధ్యత ప్రతి ఒక్క తల్లులు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ మహనీయులు ఆ రోజు పోరాడిన మహనీయుల కృషి ఏవైతే ఉన్నదో వాటన్నింటినీ కూడా ఈరోజు భారత రాజ్యాంగంలో పొందుపరిచింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే. ఆ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ మరియు ఆ యొక్క హక్కులను మనం తెలుసుకొని వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలని తెలియజేసుకుంటూ, అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ముఖ్య కారణం మన పద్మశ్రీ నరవి కుమార్ గారు, మేకల దాసు గారు, డాక్టర్ మీసాల మల్లేష్ గారు, మరియు రిటం చిన్న గారు, మీసాల రాజేష్ గారు, మరియు అన్న నరసింహరావు అన్న గారు, అన్న పాండుగౌడ్ అన్న గారు, మరియు అన్న సత్యం గారు, వెంకటేశ్వరరావు అన్న గారు, గంగారమ్మ.
ఘట్కేసర్లో నిత్య వార పూలమాల కార్యక్రమం ఈరోజు 144వ వార కార్యక్రమాన్ని నేను ముఖ్య అతిథిగా పిలిచారు ఇక్కడ. సో వీళ్ళు చేసిన కార్యక్రమం చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే నా సజెషన్ ఏంటంటే చెప్పేది, ఈరోజు మనం అందరం ఇక్కడ ఉన్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే, వారు కల్పించిన హక్కుల వల్లనే మనం వాస్తవానికి ఉన్నాం. ఇక్కడ కూడా తిరుగుతున్నాం అంటే కూడా వాళ్ళు కల్పించిన స్వేచ్ఛతోటే మనం ఇక్కడ తిరుగుతున్నాం. ఇంకొంత మనం రాజ్యాంగం గురించి అంటే మనం పుట్టంగానే మన తల్లిదండ్రులు కూడా మనకు ఎవరు నేర్పించలేదు. మనకు రాజ్యాంగం అంటే ఎవరు, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎవరు అని మనకు ఎవరు నేర్పించలేదు. మరి నేర్పించింది ఫస్ట్ గురువులు మనకు నేర్పించింది. అంటే ఆ గురువులలో కూడా ఎంతోమంది వేరే క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. సో నేను ఏమంటున్నా అంటే మనకు రాజ్యాంగం నేర్పించింది ఆ గురువులు కాబట్టి రిటైర్ అయిన టీచర్లు కూడా మన ఘట్కేసర్లో చాలా మంది ఉన్నారు. నేను నా తరపున నేను వీళ్ళకి సజెషన్ చేసేది అంటే, ఈ ఎప్పుడు మనం ఒక పొలిటీషియన్స్ని పిలుస్తాం, మన పొలిటీషియన్స్ని వీళ్ళని వాళ్ళని పిలుస్తుంటే ఏమున్నా వాళ్ళు రాజ్యాంగం గురించి వాళ్ళకున్న అవగాహన చాలా తక్కువ. నాకు తెలిసిన కాడికి నేను చెప్పేది, నేను చూసిన కాడికి, నేను విన్న కాడికి, నేను చూసిన కాడికి, చేసిన కాడికి కూడా చాలా తక్కువ. నేను రాజ్యాంగం గురించి మన పిల్లలకి మాకు తెలిసిందంటే స్కూల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఈరోజు, వర్ధంతి ఈరోజు, ఈ రాజ్యాంగం రచించిన ఈరోజు, గణతంత్ర దినోత్సవం దేని గురించి మనం జరుపుకుంటాం అనేది తెలియజేసింది గురువులే. కాబట్టి వాళ్ళని కూడా రిటైర్ అయిన టీచర్లు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళతో ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది. నా సజెషన్ ప్రభుత్వ ఇంటర్నేషనల్ వారికి నేను తెలియజేస్తాను.
జై భీమ్.
జై భీమ్.